నా వందనాలు. ఈ మంచి సమయం నాకు దొరికినందుకు నేను ప్రభువును స్తుతిస్తున్నాను. Deva priyudu గారు వారు ఫోన్ చేస్తారు, అలాగే మేరీ ఫోన్ చేస్తారు. మీ అనుమతి మేరకు నేను ఇక్కడికి రాగలిగాను. I'm very happy to stand మీ అందరి ముందు నిలబడడం. దయవుంచిన మరి ప్రియ సార్ సార్ కూడా ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు కూడా నేను స్తుతిస్తూ, మొట్టమొదటిగా ఎందుకు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో జన్మించాలి, యేసు ప్రభు ఎందుకు ఈ లోకానికి రావాలి అని అంటే మూడు కారణాలు ఉన్నాయి. ఆ మూడు కారణాలు జస్ట్ వన్ మినిట్లో ముగించుకుని చెప్తాను. యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు పుట్టవలసి వచ్చింది? పుట్టక ముందే ఉన్నాడా, పుట్టిన తర్వాత ఉన్నాడా అని అంటే మనందరికీ తెలిసిన క్రీస్తుకు పూర్వము, క్రీస్తు శకము అనేది రెండు ఉన్నాయి. ఈ రెండింటిని కూడా ఆయన భూలోకానికి వచ్చినప్పుడు మరి క్రీస్తు శకము, క్రీస్తుకు పూర్వము అనేవి విభజింపబడింది. అంటే క్రీస్తుకు పూర్వం కూడా ఆయన ఉన్నాడు, మనకు అందుబాటు. పుట్టక ముందు ఎలా ఉంటాడు అనేది ఉంది. ఇక్కడ బైబిల్ ఏం చెబుతుందంటే సృష్టించినటువంటి సృష్టికర్త ఆయన, ఈ లోకాన్ని సృష్టించిన, he is the creator of the every creature. ఈ లోకమంతటిని కూడా సృష్టించిన ఆ సృష్టికర్త సృష్టితో పాటు మనలను కూడా చేశాడు, నన్ను కూడా చేశాడు, నిన్ను కూడా చేశాడు. ఈ సృష్టి అంతటిని కూడా చేసిన దేవుడు నిన్ను నన్ను కూడా భూలోకంలో సృష్టించాడు. ఎందుకనంటే ఈ సృష్టి అంతటిని కూడా పరిపాలించు, ఈ సృష్టి అంతటిని కూడా నీవే రాజుగా దీనిని ఏలు అని చెప్పి దేవుడు ఈ సృష్టి అంతటిని కూడా మానవునికి అప్పగించాడు. ఈ బాధ్యత మనిషికి అప్పగించాడు. కానీ మనిషి ఏమయ్యాడు అనంటే ఏమయ్యాడు అనంటే సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి దేవుణ్ణి చెప్పిన మాట వినకుండా దారి తప్పాడు. సృష్టికర్త చెప్పిన మాట వినకుండా మానవుడు దారి తప్పాడు. ఏంటి ఆ దారి తప్పడం అని అంటే దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఏంటి ఆ ఆజ్ఞ అంటే పాపము చేయవద్దు, don't sin, పాపము చేయవద్దు అని దేవుడు మనిషికి చెప్పాడు. అంతే. ఈ పండు నువ్వు తినవద్దు, నేను తింటాను. లోకంలోనికి పాపం ఎంటర్ అయింది. ఆ పాపములోనే నేను పుట్టాను, ఆ పాపంలోనే మనందరం పుట్టాము. ఈ లోకమంతా పాపంలో పుట్టడం ప్రియులారా, దేవుడు మనిషిని చేసినప్పుడు పాపిగా సృష్టించలేదు. కానీ దేవుని మాట వినకపోవడం వలన మానవుడు పాపములో పుట్టాడు, పాపములోనే జన్మించాడు. జన్మ కర్మ పాపములతోనే మనిషి జీవిస్తున్నాడు. ఈ రోజున ఈ పాపమును అంతటికన్నా కారణం ఏంటంటే అర్థం మనం తల బాదుకుంటాం, ఇదంతా నేను చేసిన పాపం అంటాం, ఇది నా కర్మ అంటాం. కొన్ని బాధలు వచ్చినప్పుడు, కొన్ని కష్టాలు వచ్చినప్పుడు, కొన్ని సమస్యలు వచ్చినప్పుడు మనం ఏమనుకుంటామంటే ఇది నా కర్మ, ఇది నా పాపం, ఇది నేను ఎప్పుడో చేసుకున్నటువంటి ఈ పాపం నన్ను వెంటాడుతుంది. అవును, పాపం వలన జీతము మరణము, మరణము వలన వచ్చేది నరకం. ఈ నరకం నుండి తప్పించడానికి యేసు ప్రభు ఈ లోకానికి జన్మించారు. ఈ నరక ప్రాప్తులమైన మనుషు మనుషులైన మన కోసం విడిపించడానికి యేసు క్రీస్తు ప్రభు వారి లోకంలో జన్మించారు. ఆయన జన్మకు కారణం ఏంటంటే దారి తప్పిన మనిషిని మరలా తిరిగి దారిలోనికి తీసుకుని రావడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారు. వచ్చినటువంటి ఆ ప్రభు ఎక్కడ జన్మించాడంటారు? అంతఃపురంలో జన్మించలా, అంతఃపురంలో జన్మించలా. మరి ఎక్కడ జన్మించాడు? చిన్న పశువుల పాక. మనం అనుకుంటాం ధనవంతుడై ఉండి సృష్టికర్త అయి ఉండి ఎందుకు అక్కడ సృష్టి మరి ఆయన పశువుల తొట్టెలో పరుండు పెట్టబడ్డాడు అంటే నీకు నాకు కూడా అందుబాటులోకి ఉండడానికి. ఎక్కడో రాజభవనంలో పుడితే అందరూ వెళ్ళలేమండి. ఆయన రాజభవనంలో అంతఃపురంలో పుట్టి పుడితే అందరూ వెళ్ళి ఆయన ఆరాధించుకోవడానికి పూజించడానికి అవకాశం ఉండదు. కొంతమంది మాత్రం వెళ్ళగలరు. కానీ పేదలకు నిరుపేదలకు అందుబాటులో ఉండడానికి దీనుడిగా దరిద్రుడిగా యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి తను తాను తగ్గించుకుని ఆయన చిన్న పశువుల తొట్టులో పరుండబెట్టబడ్డాడు. ఆ పరుండ పెట్టబడిన ఆ యేసుక్రీస్తు ఎందుకు పుట్టాడు అంటే ఆయన పుట్టకపోతే మన పాప నివారణ ఉండేది కాదు. ఆయన పుట్టింది మరణించడానికి, ఆయన పుట్టింది మరణించటానికే, మరణించడానికి ఆయన పుట్టారు. కాబట్టి ఎందుకు ఆ మరణం అంటే మనము చేసిన, నేను చేసిన పాప దోషము, నేను చేసిన పాప దోషము పోవాలంటే మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా మన పాప దోషమునకు నివారణ లేదంటే లేదంటే లేదు. ఎందుకంటే మనము చేసిన పాపము, మనము చేసుకున్నటువంటి దోషము మన ద్వారా పోయేది కాదు. ఈ పాప దోషం తొలగించాలంటే పాపరహితుడు యేసుక్రీస్తు లోకానికి రావాలి. అందుకే ఆయన పాపరహితుడుగా ఈ లోకానికి వచ్చి జన్మ కర్మ పాపం లేనివాడుగా భూలోకంలో జన్మించాడు. ఆ జన్మ కర్మ పాపం లేనివాడే జన్మతః పాపితో ఉన్న నేను నన్ను రక్షించగలిగిన వాడు దేవుడు. కాబట్టి సిలువలో ఆయన ఎందుకు చనిపోయాడు? ఎందుకు మూడు మేకుల మధ్య వేలాడాడు? చాలా మంది అనుకుంటారు చేతగానోడు అన్నాడు ఒక ఆయన. ఆయన చేతగానోడు కాబట్టి ఆ యొక్క సిలువలో మేకులు పడుతుంటే అలాగైనా చూస్తూ ఊరుకున్నాడు అన్నాడు. చూస్తూ ఊరుకోవటం కాదు, భరించాడు నీకోసం నా కోసం. భరించిన వాడు భరించాడు. ఆయన భరించాడు. ఏంటి ఆ భరించాడంటే ఆయన సిలువకు మేకులు కట్టి పడుకున్నప్పటికీ భరించాడు. ఎందుకంటే నీ నా పాప దోషము నివారణ చేయడానికి. కాబట్టి ఆ యేసు క్రీస్తు ప్రభు ఎందుకు వచ్చాడు ఈ లోకం మీదంటే నీ నా పాప దోషాన్ని తీసివేయడానికి. ఆయన నమ్మితే ఆయన ఏమక్కర్లా, మనం వెండి అక్కర్లా, బంగారం అక్కర్లా, ఏమి మనం ఆయనకి ఇవ్వాల్సిన అవసరమే లేదు. ప్రభు అంటున్నాడు, నీ హృదయం నాకు ఇవ్వు, నీ హృదయంలోకి నేను వస్తాను, నీ హృదయంలో నేను జన్మిస్తాను, నీ హృదయంలోకి చోటిస్తే చాలు, ఇంకేం అక్కర్లా నాకని ప్రభు అంటున్నాడు. కాబట్టి మానవ హృదయాల్లో జన్మించాలని ప్రభు కోరుతున్నాడు. మానవ హృదయాలలో ప్రభు ఆసీనుడై ఉండాలని కోరుతున్నాడు. నేను కూడా అప్పుడు ఒకప్పుడు ఎంప్లాయీని, నేను కూడా నేను కూడా ఎంప్లాయీని.
థర్మల్ పవర్ స్టేషన్లో నాకు అప్పుడే seventy nine seventy seventy nine ఎయిటీలో బీటీపీఎస్లో నేను ఒక ఎల్డీసీగా పనిచేశాను. నేను ఒక భయంకరమైన ఆ ఉద్యోగం చేసే టైంలో నాకు అలవాట్లు పూర్తిగా చాలా అలవాట్లు ఉన్నాయి. అప్పుడు నేను కాలేజీలోనే చెడిపోయాను, పాపంలో ఉన్నాను, అన్ని అలవాట్లు నాకు అవే. అలాంటి టైంలో యేసుక్రీస్తు ప్రభుని గురించి నేను విన్నాను విన్నాను ఒక పాస్టర్ ఒక పాస్టర్ గారు చెప్తే పోవాయని చెప్పి ఆయన నన్ను తరిమేసినాడు. ఎందుకంటే నేను ఎస్ఎఫ్ఐలో లీడర్ని అప్పుడు. అలా మార్క్సిస్ట్ పార్టీస్లో కొన్ని కొన్ని ఇలా తిరిగాను అనమాట. ఇట్లా నా జీవితం కొంత వేస్ట్ అయిపోయింది. అదే టైంలో నేను ప్రభు అంటే నాకు తెలియదు, రక్షకుడు అంటే నాకు తెలియదు. ఆ టైంలో ఒక పాస్టర్ గారు చెప్తుంటే వినకుండా ఒక సహోదరుడు వచ్చి, అయ్యా నువ్వు పాపి, నువ్వు ప్రభు నమ్ముకొని ఒక చిన్న కరపత్రిక నేను చదివాను. ఈ కరపత్రిక ముందు చింపేద్దాం అనుకున్నాను, అంత కోపం వచ్చింది నాకు. ఇది చింపేద్దామని చెప్పేసి అనుకుంటే మళ్ళీ ఎందుకో చదువుదామనిపించింది. ఆ చదివినప్పుడు నిన్ను రక్షించడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు, నీ పాపములను తీసివేయడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు అనే మాట నేను చదివినప్పుడు వెంటనే యేసుక్రీస్తు నమ్ముకున్నాను. నా పాపాలను ప్రభు దగ్గర ఒప్పుకున్నాను. ఆ రోజు నుంచి నేను ఈ రోజు వరకు ప్రభు యొక్క బిడ్డగా నేను జీవిస్తున్నాను. నా ఉద్యోగానికి స్వస్తి చెప్పాను. నా ఉద్యోగానికి స్వస్తి చెప్పాను. ఇప్పుడు లక్ష యాభై వేల రూపాయలు థర్మల్ పవర్ స్టేషన్లో మీ అందరికీ తెలిసిందే. అలాంటి పరిస్థితులను దేవుడు నన్ను తీసుకుని వచ్చాడు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మైలవరం వచ్చాడు. ఇప్పటికీ దేవుడు ఇదిగో ఇలాంటి ప్రజల మధ్య అనేక మంది మరి ప్రజల మధ్య దేవుని పరిచయం చేస్తున్నాం. ఇక్కడ మన డీటీ గారి ఇంటి ముందే ఒక చర్చ్ ఉంది. మన డీటీ గారు ఉన్నారు కదా, ఇప్పుడు వరకు డీటీ గారు ఇక్కడ ఇక్కడ ఉన్నారని చెప్పేసి కొద్ది కాలం క్రితమే తెలిసింది. వారి ఇంటి ముందే చర్చ్ ఉంది మాదొకటి గోపాలపురం. ఆ గోపాలపురం ఎప్పుడు చూస్తూనే ఉంటా, కానీ ఎక్కడో ఎక్కడో ఎక్కడ ఎంప్లాయ్ అని చెప్పేసి అనుకున్నాను. కానీ మా మేరీ చెప్పింది, మా సహోదరి చర్చికి వస్తూ ఉంటుంది, డీటీ గారు మీ యొక్క చర్చి ముందే ఉంటారని చెప్పి. చాలా సంతోషం సార్ ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు. కాబట్టి ఈ సమయంలో నేను కూడా ఒకప్పుడు దూషించిన నన్నే యేసయ్య నన్ను మార్చాడు, నేను నా బ్రతుకును మార్చాడు. నేను ఎప్పటికీ ముప్పై చర్చెస్ దేవుడు నాకు ఇచ్చాడు, ముప్పై చర్చిలు నాకు ఇచ్చాడు. నా కుమార్తె నా కుమారుడు కూడా ఎంఎస్ చేశారు, అద్భుతమైనటువంటి చక్కగా చదువుకున్నారు. కానీ వారందరూ కూడా ఇప్పుడు దేవుని సేవలోనే ఉన్నారు. నా కుమారుడు పెళ్ళయింది, కుమార్తె పెళ్ళయింది, అందరూ కూడా ప్రభుని ఎరిగిన కుటుంబంగా మార్చారు. ఎందుకు మాట చెప్తున్నానంటే జీవితాన్ని మార్చాడు నా ప్రభు, లేకపోతే నేను దోషినై ఎప్పుడో పాడైపోయేవాడిని. కాబట్టి యేసు ఎందుకు వచ్చాడంటే నా పాపం పాపంలో ఉన్న నన్ను మార్చడానికి వచ్చాడు, మనల్ని మార్చడానికి వచ్చాడు. అంతేగాని మతం మార్చాల్సిన అవసరమే లేదండి. జీవితాన్ని మారుస్తాడు, బ్రతుకును మారుస్తాడు, బ్రతికించే దేవుడు, బ్రతుకును మార్చే దేవుడు, మోక్షం ఇచ్చే దేవుడు యేసుక్రీస్తుని నమ్మితే మోక్షం కలుగుతుంది. దేవుడి మాటలు ఈ యొక్క క్రిస్మస్ యొక్క శుభదినాలు, రేపటి దినాన జరగబోతున్నటువంటి క్రిస్మస్ దినాల్లో అందరూ సుఖ సంతోషాలతో ఆనందముతో మీరు మీ కుటుంబాలు నిత్యము మీరు శ్రమ పడేవాళ్ళు. మేము ఎలా ఉన్నామంటే మీరు శ్రమ పడుతున్నారు.
సార్ శ్రమ పడుతున్నారు. మరి నిజంగా మీ శ్రమ వెనుక మా ప్రార్థనలు ఎప్పుడు ఉంటాయి. మేము ఎప్పుడు కూడా ప్రేయర్ చేస్తూ ఉంటాం. మా ఎంఆర్ఓ గారిని, స్టాఫ్ని, ఫైర్ స్టేషన్ వాళ్ళని, హాస్పిటల్ స్టాఫ్ని, వీళ్ళందరినీ ప్రభు మేము ఇలా ఉన్నామంటే వాళ్ళు అలా చేయబట్టి మేము ఇలా ఉన్నామని చెప్పేసి గవర్నమెంట్ ఆఫీసర్స్ కోసం మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. అలాంటి భాగ్యం దేవుడు మాకు ఇచ్చాడు. కాబట్టి ఈ సాయంత్రకాల వేళ యేసుక్రీస్తును మరి ఎందుకు పుట్టాడనంటే నన్ను సృష్టించాడు, నేను పాపంలో ఉంటే నన్ను రక్షించాడు, ఆయన పరలోక రాజ్యం ఇస్తానని చెప్పాడు. అందుకే ప్రభు నమ్మాను. నేను కూడా ఒకప్పుడు దోషిని, నా జీవితాన్ని మార్చిన దేవుడు ఆయన. కాబట్టి ఆ ప్రభువు మనలను మార్చగలిగిన దేవుడు, హృదయాలు మార్చేవాడు. ఆ ప్రభువును అంగీకరించి మీ కుటుంబాలు సుఖ సంతోషంతో ఉండాలని కోరుతూ ఈ మాట నేను ముగిస్తున్నాను. Thank you very much. God.